హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగు అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కటింగు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ అయితే వచ్చింది, అంటే పావు తక్కువ ఏడు ఇంచులు. డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది అనమాట, చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో అలాగా మనం మార్కింగ్ వేసుకుంటే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అంటే పావు తక్కువ ఏడు ఇంచులు కదా, దానికి వన్ ఇంచ్ కప్పితే పావు తక్కువ ఎనిమిది ఇంచులు అనేది చెస్ట్ లూజ్ అనమాట. పావు తక్కువ ఎనిమిది ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి, ఏడు ముప్పావు. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, వెనకాల చూసి చూడండి, ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మనకి బ్లౌజు హైటు అదేవిధంగా చెస్ట్ లూజు ఈ రెండు కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను బ్లౌజు హైట్ అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి నీట్గా ఇలా కట్ చేస్తున్నానండి. కింద ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు మన ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇప్పుడు చూడండి, మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. నెక్ డీప్ తె తీసుకోవాలనుకుంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో అక్కడ అంతా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పావు తక్కువ ఎనిమిది ఇంచులకి పైన కూడా మార్కింగ్ వేశాను. వేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నెక్ విడత వచ్చేసి రెండు పావు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. కింద నేను మూడు ఇంచులు తీసుకున్నా, పాతకు మూడు ఇంచులు తీసుకున్నాను. ఓకేనా, పాతకు మూడు ఇంచులు ఇలాగా క్రాస్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు షోల్డర్ దగ్గర తర్వాత వచ్చేసి చిన్న సైజు షోల్డరు నెక్ పక్కన ఒక పావించు ఖర్చు ఉంచాం కదా, దాని ప్రకారం చూసుకోవాలి. పైగా ఇది కొత్త కస్టమర్ బ్లౌజ్ అండి. నేను నెక్ రౌండ్ అయితే ఒకసారి చెక్ చేసుకుంటాను ఎలా వచ్చింది ఏంటనేది, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అనమాట. కొత్త కస్టమర్ కదా, వాళ్ళ ఇష్ట ఇష్టాలకి రెస్పెక్ట్ ఇస్తే మనకి మళ్ళీ బ్లౌజులు అనేది తీసుకొస్తారు. సో నాకు మ్యాచ్ అయిపోయిందండి. ఇంకా కొంచెం తక్కువైంది నెక్, కానీ పైన నెక్ దగ్గర రెండు పావు కన్నా కొంచెం తక్కువ ఇచ్చాను, గుర్తుపెట్టుకోండి. అయితే నేను కొంచెం అది ఎక్కువ నెక్ అనేది తక్కువైంది, ఇప్పుడు కొంచెం ఎక్కువ చేస్తున్నాను. నెక్ విడత వచ్చేసి రెండు మీద ఒక రెండు గీతలు పెట్టాను అంతే, రెండు మీద రెండు గీతలు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు రౌండ్ అనేది చెక్ చేసుకుందాం. ఇలా రౌండ్ చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది ఈజీగా. సో మనకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు చిన్న సైజు షోల్డరు నెక్ పక్కన ఒక పావించు ఖర్చు ఉంచాం కదా, ఆ ఖర్చు నుంచి మన చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఐదు మీద ఏడు గీతలు వచ్చిందండి. ఓకేనా, ఎందుకంటే వీళ్ళకి యాక్చువల్గా అయితే ఐదు ఇంచులు రావాలి, కానీ వీళ్ళ షోల్డర్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి, అందుకని ఐదు మీద ఏడు గీతలు. చంక డౌన్ వచ్చేసి నేనైతే పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకున్నాను. చూద్దాం, మ్యాచ్ అవ్వాలి కదా. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేశాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా అని. నాకైతే మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు వచ్చేసి ఇరవై ఎనిమిది కన్నా తక్కువ వచ్చింది. అంటే పాతకు ఏడు ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కాబట్టి పాతకు ఎనిమిది. అంటే వీళ్ళకి చెస్ట్ అదేవిధంగా నడుము రెండు సమానం అనమాట. సో ఇలాగా హాఫ్ ఇంచ్కి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇలాగా చిన్న టక్ ఇవ్వాలి, ఇది కూడా చిన్న టక్ ఇవ్వాలి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోర కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అందుకని బ్యాక్ పార్ట్ ఉంది కదా, ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని తీసుకొచ్చేసి క్రాస్గా మార్కింగ్ వేయండి. క్రాస్గా క్రాస్గా పెట్టేసుకుంటే ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడాని నీట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నేను చూపించినట్టు. చంక దగ్గర కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకు వీపు పార్ట్ సైడ్ మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వీపు పార్ట్ సైడ్ ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి తీసేసేయండి, ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇక్కడ చంక దగ్గర ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు ఉంచుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి కింద డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
ఇలా పట్టేసుకుని నాకు వచ్చేసి పదకొండు మీద ఏడు గీతలు వచ్చింది. అంతే మార్కింగ్ అయితే వేశాను. పదకొండు మీద ఏడు గీతలు ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది మనకి, నెక్ డీప్ ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా కరెక్ట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. ఇలాగా స్ట్రైట్గా చూసుకుంటే ఆరున్నర ఇంచులు అలా వస్తుంది అనమాట. సో నేను ఏం చేస్తున్నానంటే షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి ఆరున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసేసాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని కొంచెం క్రాస్గా వేసుకుంటే నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కొంచెం ఇలా క్రాస్గా వేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పేసుకుని ఇక్కడ చూడండి నెక్ రౌండ్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూసుకోండి రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. ఓకేనా? కింద నుంచి రెండో హుక్స్కి మన వైపు నుంచి రెండు పావు ఇంచులు తీసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎక్కువ వన్ వన్ ఇంచ్ ఇవ్వాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇక షేప్ ఇచ్చేసేయండి. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి నేను చూపించినట్టు. ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి మనకు ఒక రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక నెక్ రౌండ్ దగ్గర కూడా అంతే చక్కగా రౌండ్గా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ అంతే చిన్న చిన్న టక్ ఇచ్చేసుకుని ఇక్కడ కూడా అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. అడుగు భాగంలో ఇలా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఇలా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తక్కువ రాదనమాట. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా చక్కగా ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఇలాగా ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. రెండున్నర ఇంచులు ఉండాలండి సైడ్కి. ఒక పావు ఇంచు టేపుని వదిలేస్తే నాకు రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు మన దగ్గర క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్, ఈ క్లాత్తోనే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఈ కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది పొడుగు ఒక పదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, ఇంకంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ చూడండి, కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. కట్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ ఎక్కువ తక్కువ వస్తే మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి ఇలా పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు తీసుకోండి. పదిన్నర ఇంచులు పొడుగు వచ్చేసి ఇలా కట్ చేసేయండి. ఇలా పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి. ఇలా పట్టేసుకుని ఇటు సైడ్ వైపుకేమో రెండున్నర ఇంచులు, ఉక్సు పట్టి అటువైపుకేమో చూడండి ఆది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది. నాకు వచ్చేసి మూడున్నర కన్నా కొంచెం ఎక్కువే ఉంది. షేప్ దగ్గర కూడా చెక్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు టేపుని వదిలేస్తే పాతొక మూడు ఇంచులు, పాతొక మూడు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. మన దగ్గర క్లాత్ ఉంటే కట్ చేసుకొని, లేదంటే వేరే క్లాత్ అని వేయండి. కానీ ఖచ్చితంగా క్లాత్ అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలాగా మన దగ్గర ఇంకొక క్లాత్ ఉండాలి. అంటే ఇదే క్లాత్ అని కాదు, షేప్ బెల్ట్ కోసం మళ్ళీ సపరేట్గా నేనైతే వేరే క్లాత్ తీసుకుంటాను. చూస్తాను ఇది సరిపోతుందేమో, సరిపోతే ఇదైనా తీసేసుకుంటాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయాలి, ఇలా నేను చూపించినట్టు. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, ఇలా అన్నమాట. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియో చూపిస్తాను.